హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ మేము పైకి కొండ మీదకి ఎక్కుతున్నా ఉన్నాం కదా. గుణదలది లాస్ట్ వీడియో అండి ఇది. ఫస్ట్ రెండు వీడియోలు పెట్టాను, అందరు చూసారా ఎలా ఉంది? బాగుంటే మటుకు కామెంట్ చేయండి. ఇది మేము పైకి వెళ్తున్నాము, గుణదలలో కొండ మీదకి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా నడవడం స్టార్ట్ అయ్యింది. చాలా వరకు చూసారు కదా మీరు, చాలా రెండు వీడియోలు మూడు వీడియోలు పెట్టున్నాము. ప్లీజ్ అండి, వీడియోస్ అన్నీ చూసి నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇక్కడ మా చిన్నమ్మాయి మా పెద్దమ్మాయి ఇద్దరు ఒకేలాంటి డ్రెస్సులు వేశారు, కానీ చాలా బాగా ఎక్కారండి. పాపం మా వారికి మాత్రం బరువు ఎక్కువైపోయింది. కొంచెం దూరం అటు వెళ్ళగానే ఇంక తర్వాత నుంచి ఆ స్టీల్ can అనేది పులిహోర కట్టాను కదా, అది ఇంక నేనే పట్టుకొని వెళ్ళాను. పైకి వచ్చేటప్పుడు కూడా అలాగే నేనే తీసుకొని వచ్చాను. చాలా బరువు అయిపోయింది దానికి. ఇంకా స్టెప్స్ ఎక్కుతా ఇంకా తీస్తున్నాం అన్నమాట. సండే కదా, చాలా ఫుల్గా ఉందండి. కానీ సండే రోజే చాలా బాగుంటుంది. గుణదల్లోని జనాలు ఉంటారు, కొంచెం సందడిగా బాగుంటుంది. మిగతా రోజుల్లో అయితే అంత క్లారిటీగా అంత బాగుండదు. సండే రోజు మాత్రం చాలా బాగుంది. నడవలేక నడుస్తున్నారు పాపం అండి. ఎక్కడ మమ్మల్ని కొంచెం కూడా బాధ అనేది పెట్టలేదు ఇద్దరు. కానీ నేను ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మాత్రం చాలా బాధపడ్డానండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఇంకా వద్దు ఈ మొక్కు తర్వాత తీర్చుకుంటాను అని అనిపించింది. చెప్పేద్దాం మా వారికి అనిపించింది. స్టార్టింగ్ ఎక్కలేకపోయాను. తర్వాత అది నేను ఎప్పుడైతే నేను మనసులో అలాగ ఆ మాట అనుకున్నానో ఆ ఆ నిమిషం నుంచి మాత్రం ధైర్యం వచ్చేసింది. ఎక్కేస్తాను పర్వాలేదు నేను ఎక్కగలను అన్న ధైర్యం వచ్చేసింది. మా ఆయనకు ఆ మాట చెప్దాం అను అనుకునే లోపే నాకు చాలా ధైర్యం నమ్మకం వచ్చేసింది. ఇంకా నేను ఎక్కాలి ఎలాగైనా, నేను ఎక్కగలను అనుకుంటా ఇంకా ఎలాగైనా పూర్తి చేశాను నేను. అదిగోండి పిల్లలు ఎక్కుతూ ఉన్నారు. పాపం నన్ను వీళ్ళెవ్వరు కదిలించకుండా మా వారు కానీ పిల్లలు కానీ అసలు నన్ను ఏం అనకుండా వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు. నేను చిన్నగా వెనకాల వెళ్తున్నా. చూసి మా వారు బరువు ఎక్కువైపోయింది అది క్యాన్ అని చెప్పేసి మధ్యలో నేను తీసుకున్నాను. తీసుకున్న రెండు మూడు సార్లు మటుకు తీసేసుకున్నారు మా వారు, వద్దు మళ్ళీ ఎలా పట్టుకుంటావు అని. అదిగోండి అలసిపోయాను, నా వల్ల కాదనేసాను. ఐస్ తెచ్చిచ్చారండి. ఐస్ తెచ్చినా అసలు ఆ ఆయాసంలో ఐస్ కూడా తినాలనిపించలేదండి అసలు. ఇంకా ఐస్ కూడా తీసుకున్నానే కానీ మా వారికి ఇచ్చేసాను. అసలు తినాలనిపించట్లేదు, ఏం లేదు, ఒట్టి వాటరే కొంచెం తాగాలనిపిస్తుంది, వెళ్ళిపోతున్నాను, నా వల్ల కావట్లేదు అని చెప్పాను. ఇంకా అదిగోండి అంత దూరం వచ్చామన్నమాట. జనం మాత్రం నేను ఎప్పుడూ అంత జనాన్ని చూడలేదండి ఆ టైంలో. అంటే నేను ఎప్పుడు రాలేదు సండే అనేది, నేను ఎప్పుడు అంతగా రాలేదు కాబట్టి చూడలేదు. కానీ జనం మాత్రం విపరీతంగా ఉన్నారు ఆ రోజు. మొక్కులు తీర్చుకునే వాళ్ళు కానీ గుండు చేయించుకునే వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ మేము నవ్వుకుంటా ఉన్నాము అలసిపోయామని చెప్పేసి. అమ్మో మా వల్ల కాలేదండి, చెమట పట్టేసింది. కానీ వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉండిందండి, ఎండే అసలు రాలేదు. దేవుడి దయ వల్ల నేను ఎక్కడానికి కానీ ఎండ లేకుండా ఉండడం కానీ అంతా నాకు అనుకూలంగా ఉండింది. కానీ కొంచెం ఆయాసం అనిపించింది ఎక్కుతుంటే పిల్లలతోటి.
కానీ పర్వాలేదు, ఎలాగైనా ఎండ్ చేసాం. మా వారు అదే అంటున్నారు, అసలు ఎక్కలేవు అనుకున్నా నేను, కానీ నువ్వు ఎక్కితే నేను ఆశ్చర్యపోయాను, నిన్ను తీసుకురావడానికి నేను చాలా కష్టపడాల్సి వచ్చేది అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం నాకంటే ఫాస్ట్గా ఎక్కావు, నన్ను బాధ పెట్టలేదు, నువ్వు ఇబ్బంది పడలేదు, ఫాస్ట్గా ఎక్కావు అని చెప్పేసి మెచ్చుకున్నారాడ. ఇదిగోండి చాలామంది అందరినీ చాలా వాటికి వీడియో తీసాను నేను. పర్వాలేదు, ఈసారి వెళ్తే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు ఎక్కగలిగాను కదా, ఈసారి కూడా నాకు నమ్మకం నేను ఎక్కగలను అని నమ్మకం నాకు వచ్చేసింది. ఇంకెప్పుడన్నా మొక్కున్నా నేను ధైర్యంగా వెళ్ళగలను. పాపమండి మా చిన్నమ్మయ్య గౌన్ వేసుకొని, మళ్ళీ ఏమైందంటే భోజనాలు చేసే దగ్గర ఇంక నేను మళ్ళీ వాళ్ళకి నైట్ డ్రెస్సులు తీసుకొని వెళ్ళాను. కొండ మీదకి వెళ్ళగానే వాళ్ళకి వాళ్ళని ఫ్రెష్ చేసేసి మళ్ళీ డ్రెస్సులు అవన్నీ వేసి నీట్గా కడుపు నిండా అన్నం పెట్టి కాసేపు రెస్ట్ తీసుకునేలాగా చేసిన తర్వాత మళ్ళీ కిందకి తీసుకొచ్చాను. నైట్ డ్రెస్సులు తీసుకొని వెళ్ళాను. అదిగోండి క్యాన్ తీసుకొని వెళ్తున్నాను, వెళ్ళలేక వెళ్తున్నాను, చాలా కష్టం అయిపోయింది. మధ్య మధ్యలో మా అమ్మోళ్ళు మా అక్కోళ్ళు అందరూ వీడియో కాల్ చేయడం, నేను ఎక్కానా లేదా అని నవ్వడం, ఎక్కగలిగావా అని సంతోషపడడం, నవ్వడం అలా చేశారు. అని ఇక్కడ నా వల్ల కాలేదండి. అదిగోండి కూర్చుండిపోయాను అక్కడ. కొంచెం ఒళ్ళుగా ఉంటున్నప్పుడు ఎక్కలేము, సన్నగా ఉన్న వాళ్ళైతే బాగా ఎక్కేస్తారు ఫాస్ట్గా, వల్ల కాలేదు, నీరసపడిపోయాను, ఆయాసం, గుండె ఫాస్ట్ కొట్టుకుంటుందని మా వారితో చెప్తా ఉన్నాను. నేను అనుకుంటే పాపం చాలామంది అండి, చిన్నపిల్లలతోటి కానీ ముసలి వాళ్ళు కానీ, ఏజ్ నాకంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళందరూ ఎక్కుతుంటే చూసాను నేను, ఇంతమంది ఎక్కుతున్నారు, ఇంత ఇదిగా ఎక్కుతున్నారు, నేను ఎందుకు ఎక్కలేకపోతున్నాను అని చెప్తా ఉన్నాను. ఎలాగైతే ఏమి ఎక్కగలిగానంటే కొంచెం సంతోషం ఉంటుందండి, మొక్కు తీర్చుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది అని నేను అందుకు ఒక మొక్కు తీర్చు ఒక మొక్కు తీరినందుకు నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. అదిగోండి వచ్చేసింది బుడ్డది. మా వెనకాల కొంచెం పని ఉందని ఆగి మేము కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వచ్చారు. అదిగోండి మా బుడ్డమ్మాయి వచ్చేసింది. ఎంత చక్కగా బ్యాగ్ వేసుకున్నారో చూడండి బుడ్డమ్మాయిని. బాగుంది కదా ఈ టెక్నిక్, ఏదో పిల్లల్ని ఎత్తుకోకుండా పిల్లల్ని ఎత్తుకోకుండా అలా తీసుకొని రావడం బాగుంది. వచ్చేసారు మా దగ్గరికి. ఇంకా వెనకాల వస్తూ ఉన్నారు, మళ్ళీ మధ్యలో మేము ఆగాం వాళ్ళు రాలేదని. బుడ్డది హాయిగా వచ్చేసింది. చిన్నపిల్లల్ని అలా ఎత్తుకుని వస్తే ఎంత హాయిగా ఉంటుందో. మా పిల్లలు ఎందు వాళ్ళ డాడీ అక్కడ తిట్టారండి, ఎందుకంటే అక్కడ దాకా వస్తున్నారా, మళ్ళీ కిందకి పరిగెత్తుకుంటే వాళ్ళకి ఎదురు వెళ్తుంటే మళ్ళీ అంత దూరం నుంచి నడవాలి కదా, నడవాలంటే కొంచెం కష్టం కదా, అందుకోసం మా వారు తిట్టారు. తిట్టి మళ్ళీ వెనక్కి రమ్మని చెప్తే అక్కడ దాకా నడవద్దండి, అక్కడే ఉండండి, మళ్ళీ కింద దిగి మళ్ళీ ఎక్కలేరని అరిస్తే మళ్ళీ అక్కడ నిలబడిపోయారు. అదిగోండి బుడ్డది, బుడ్డది చూడు ఎలా చూస్తుందో, హాయిగా ప్రశాంతంగా ప్రశాంతంగా ఎత్తుకుంటే అలా ఎత్తుకుంటే చాలా బాగుంటుంది. కానీ మనం ఎత్తుకొని నడవడం అంటే చాలా కష్టం. ఇది బాగుంది. ఇదిగోండి మా అమ్మాయి అలసిపోయిందంట, ఇక్కడికి వచ్చి పడిపోయింది పాపం. వామిటింగ్ వచ్చేలాగాని గుండెల్లో నొప్పిగా ఉందని పాపం చాలా అలసిపోయింది. మా కోసం వచ్చారు వాళ్ళు కూడా, కొండపైకి వచ్చారు.
మాకు మొక్కుంటే వాళ్ళు కూడా వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. హ్యాపీగా వెళ్ళాం, సంతోషంగా గడిపామన్నమాట. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు కూడా ఇక్కడే అందరం నిన్నాం ఇంటికాడ. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మాట్లాడుకుంటూ నిలబడిపోయారు. ఇంకా వాటర్ అవన్నీ తీసుకొచ్చారు, కూలింగ్ వాటరు, ఇస్తరాకులు అన్నీ తీసుకొచ్చారు. ఇక్కడ మా అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నాను, మా మర్దలతో మాట్లాడుతూ ఉన్నాను. ఏంది ఎలా అయిపోయావు ఏందంటే, అమ్మో నాకు నీరసం వచ్చేసింది, తల తిరుగుతుంది, నాకు బాగోలేదు అని మాట్లాడుతూ ఉంది. మా వారు ఎక్కిరిస్తూ ఉన్నారు. చా కానీ అండి ఎక్కేటప్పుడేమో మోకాళ్ళంతా నొప్పండి, దిగేటప్పుడేమో ఇక్కడ కింద కండ దగ్గర అస్సలు వణుకు, అసలు ఒకవైపుకి వెళ్తుంటే ఇంకో వైపుకి వెళ్ళిపోతున్నట్టు కాళ్ళు వణికిపోతున్నాయి. లాస్ట్కి ఎట్టయితే సిలువ దగ్గరికి పైకి వచ్చేసాము, ప్రేయర్ చేసుకున్నాము. ప్రేయర్ చేసుకుని చాలా హ్యాపీ అనిపించింది. ప్రేయర్ చేసుకున్న తర్వాత చందా వేసేసాను, అయిపోయింది. భోజనం కూడా చేసాం అన్నమాట. చూడండి ఎంత రష్గా ఉందో పైన. ఈ బిట్టే యాడ్ అయినట్టు ఉంది కానీ మళ్ళీ మా వారు ఏందో దీంట్లో మళ్ళీ కలిపి యాడ్ చేశారు. కానీ చూడండి ఎంతమంది ఉన్నారు పైన. ఎప్పుడైనా నేను వచ్చినప్పుడు అంతమందిని నేను చూడలేదండి. చాలామంది రష్గా ఉన్నారు. ప్రేయర్ చేసుకోవడానికి కూడా అక్కడ ఖాళీ ఉండి లేదు. కాసేపు నిలబడ్డాను. నిలబడిన తర్వాత ఖాళీ వచ్చిన తర్వాత చేశాను. చాలా హ్యాపీ అనిపించింది ఆ సిలువ దగ్గరికి వెళ్ళడం, అక్కడ ప్రేయర్ చేసుకోవడం, చందా వేయడం, కానీ నేను ఫాస్ట్గా ఎక్కడం, ఎక్కడ ఏ బాధ లేకుండా ఎక్కడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. అదిగోండి అలసిపోయారు ఇద్దరు, వాళ్ళకి డ్రెస్సెస్ మార్చి అదిగోండి చందా వేయడానికి వెళ్ళామన్నమాట. ముగ్గురం చందా వేస్తాం. తర్వాత మా వారు ప్రేయర్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇంక మళ్ళీ ఆ పక్కనే అదిగో చెట్టు కనపడుతుంది కదా, ఆ చెట్టు దగ్గరే కూర్చొని ఉన్నాం భోజనం చేయడానికి. ఇంకా మా వారు వెళ్ళారు, ప్రేయర్ చేసుకోవడానికి వెళ్ళారు. చూడండి ఎంతమంది ఉన్నారు. అప్పటికి చాలామంది కొంచెం అప్పుడప్పుడే కిందకి దిగుతూ ఉన్నారు. మేము అప్పుడు స్టార్టింగ్ ఎక్కుతూ ఉన్నాం. ముందుగానే మార్నింగే వచ్చి కనుక ఉండింటే మాత్రం ఇంకా చాలామంది కనిపించేవాళ్ళు, చాలామంది రష్గా ఉండేవాళ్ళు. అని పర్వాలేదు, కొంచెం తగ్గారు జనం అప్పటికి. మేము అసలు మార్నింగ్ వెళ్ళాల్సిందండి, అని చాలా లేట్ అయిపోవడం వల్ల, వంటలు చేసుకొని అవి లేట్ అయిపోవడం వల్ల అలాగా లేట్ అయిపోయి పన్నెండింటికి స్టార్ట్ అయ్యి ఒకటయింది మేము వెళ్ళేసరికి. వన్ అయితే మళ్ళీ వన్ నుంచి ఇదేంది టూ వరకు అయ్యిందండి. మేము అక్కడ ప్రేయర్ చేసుకొని మళ్ళీ పిల్లలకి డ్రెస్ మార్చి మేము అన్నం తినేసరికి టూ అయ్యింది. టూ అయితే తర్వాత అదిగోండి భోజనం చేస్తున్నాం. పిల్లలు కూడా డ్రెస్సులు మార్చుకున్నారు. మళ్ళీ టూ కల్లా అన్నం తినేసి మళ్ళీ త్రీ దాకా రెస్ట్ తీసుకున్నాం. మళ్ళీ వెంటనే నడవలేమని ఇదోని పులిహోర, గోంగూర పచ్చడి, చికెను, పెరుగు తీసుకొని వెళ్ళాము. ఇంకో తింటుంటే బాగుందా అంటే బాగుంది అంటున్నారు. మా నిస్సీకి ఇష్టమైన వంటలు అండి, ఫేవరెట్ వంటలు. ఎంతసేపు అన్నా కూర్చొని తృప్తిగా నీట్గా చక్కగా. అదిగో మా బుడ్డమ్మాయి అన్నం తింటుంది. హాయ్ చెప్పంటే అట్టే చూస్తుంది. పాపం మంట పుట్టినట్టుంది మూత.
హాయ్ చెప్పమన్నా పాపం కళ్ళల్లో నీళ్ళు వచ్చేసింది, మంట పుట్టినట్టుంది బాగా. ఇదిగోండి మేమందరం ఇక్కడ సరదాగా ముచ్చట్లాడుకుంటా కాసేపు చెట్టు కింద భోజనం హ్యాపీగా ఉండింది. అలాగా సందడిగా చాలా హ్యాపీగా ఉండింది అన్నమాట. మా బుడ్డమ్మాయికి మంట వచ్చేసి ఏం చేయాలో అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. తర్వాత మళ్ళీ వైట్ రైస్ పెరిగేసుకుంటే అప్పుడు రెండు ముద్దలు అన్నం తినింది. ఇక్కడ మా నిస్సి నా పక్కన మా జెస్సీ కూర్చొని ఉంది. మా వీళ్ళ డాడీ దగ్గరేమో పెద్ద అమ్మాయి కూర్చొని తింటా ఉన్నింది. కానీ అలా చెట్టు కింద కూర్చొని ఫ్రెండ్స్తో అలా కూర్చొని అలా తినడం అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇంట్లోనే కూర్చొని అలా తింటా అలా ఉంటాం కదా, అలా బయటికి వెళ్ళినప్పుడు మనకి ఇంట్లో అయితే అంత ఆకలి అనిపించదండి. బయటకు అలా వెళ్ళిన తర్వాత ఆ చెట్ల కింద అలా కూర్చొని తింటుంటే అసలు ఎంత తిన్నా అసలు తిన్నట్టు అనేది అనిపించదు, చాలా హ్యాపీగా ఉంటుంది. అక్కడే కాసేపు నాకు ఉండాలనిపించింది. తప్పదు, పిల్లలు ఉన్నారు, మళ్ళీ చీకటి పడిపోయింది, ఇంటికి వెళ్ళడం కష్టం అని చెప్పేసి ఎలాగైనా చిన్నగా లేసి మళ్ళీ పైనుంచి కిందకి దిగాలి, లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా లేవాల్సి వచ్చింది. అక్కడే కాసేపు నిద్రపోవాలనిపించింది, బాగుండింది. కానీ వంటలు చాలా బాగా కుదిరింది అని నేను అనుకుంటున్నాను. వాళ్ళ తిన్న వాళ్ళు ఏమనుకున్నారో నాకు తెలియదు. పాపం అది ఒక బుడ్డది, ఒక ముద్ద తినడం, నీళ్ళు తాగడం. మా నిస్సి చూడండి ఎంత ఫేవరెట్ అంటే పులిహోర అన్నా చికెన్ అయినా ఎంత ఫేవరెట్ అంటే అంత ఫేవరెట్ అన్నమాట. గోంగూర పచ్చడి అంటే అస్సలు ఇంకా చెప్పలేమండి. ఆ ఒట్టి పచ్చడి రెండు రోజులు పెట్టినా ఆ పచ్చడితోటే అన్నం తింటుంది. ఇదిగోండి అయిపోయింది. ఇక్కడ అందరు కూర్చొని తింటున్నారు. వచ్చిన వాళ్ళందరూ అక్కడక్కడ కూర్చొని ఇస్త్రాకుల్లో అన్నం పెట్టి ఆడ అక్కడ అంతా. ఇదిగోండి మా అమ్మాయి వాళ్ళు ఆడుకుంటున్నారు. ప్లేస్ ఉంది కదా అని పిచ్చగా పిచ్చగా ఆడుకుంటున్నారు. ఇంకా స్టార్ట్ అయ్యామండి కిందకి వెళ్ళడానికి. అగో కిందకి వెళ్తున్నాము ఇప్పుడే. ఇంకా త్రీ అయిపోయింది, వన్ అవర్ రెస్ట్ తీసుకున్నాం పైన. ఇంకా కిందకి వెళ్తున్నాము. ఉండమన్నా అస్సలు ఉండలేదండి బాబా. వీళ్ళైతే ఎక్కడ పడిపోతారా అని మేము వెనకాల వస్తుంటే అరుస్తుంటే కూడా అస్సలు ఉండలేదు. తర్వాత మేము ముగ్గురం వస్తుంటే వాళ్ళ మామతో కలుసుకొని వేరే రూట్లో వాళ్ళిద్దరు, మేమందరం మేము ముగ్గురం కలుసుకొని వస్తుంటే వాళ్ళ మామతో కలుసుకొని పాపతో కలుసుకొని వేరే రూట్లో మాకంటే ముందే వెళ్ళిపోయారు. మేమేమో వెనక టెన్షన్ పడుతూ ఉన్నాము, ఎలా పరిగెడుతున్నారో పిల్లలు కదా పడిపోతారేమో అని చెప్పేసి ఫోన్లు చేసి వాళ్ళ కోసం టెన్షన్ పడతా వాళ్ళ డాడీ వెళ్ళిపోయారు. తర్వాత మా మరదలు గారు మేము వెనక చిన్నగా వెళ్ళామన్నమాట నడుచుకుంటా. మేము వెళ్ళేసరికి వీళ్ళందరూ కిందకి దిగిపోయి ఉన్నారు. అదిగోండి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడైతే కనబడుతున్నారు. తర్వాత వాళ్ళు అటు సైడ్ వెళ్ళారు, మేము ఇటు సైడ్ వచ్చేసాము. అందుకే టెన్షన్ వచ్చింది, పిల్లలు కదా ఎక్కడైనా పడిపోతారని. కానీ లేదండి, మాకంటే ఫాస్ట్గా త్వరగా వెళ్ళిపోయారు కిందకి. తర్వాత మేమిద్దరం మాత్రం బా ఎంత చిన్నగా ఆగి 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 వెళ్ళాము. మా వారు కూడా దిగేశారు, మేమిద్దరం వెనక లేట్ అయిపోయింది బాగా. చిన్నగా వెళ్ళాము, తలనొప్పి వచ్చేసిందండి. అప్పుడు దిగేటప్పుడు అయితే అమ్మో కాలు కండల దగ్గర అసలు కాలు వణికిపోయినాయి, అసలు దిగలేకపోయాము.
చాలా భయం వేసింది. అంటే ఇప్పుడు రెండు మూడు రోజులు అయిపోతుంది మేము వెళ్ళి, అయినా ఇప్పటికి ప్రజెంట్ ఇప్పుడు కూడా కాళ్ళు నొప్పులు తగ్గలేదు, అంత ఇదిగా ఉంది. కొంచెం పర్వాలేదు, ఇంకా కొద్దిగా ఉంది నొప్పులు, అంత ఇబ్బంది పడ్డా అనమాట నొప్పులతోటి నేను ఇప్పుడు కూడా. పిల్లలు మాత్రం అప్పుడు ఎలాగున్నారు, ఇంటికి వచ్చినప్పుడు కూడా అంతే యాక్టివ్గా ఉన్నారండి అసలు. ఇదిగోండి చిన్న బుడ్డది డబ్బులేస్తుంది వాళ్ళకి, హాయిగా కూర్చుంది దాంట్లోనే. చాలా చిన్నగా బయలుదేరాము. ఆ లగేజ్ లేకుండా ఉండింటే ఇంకా ఫాస్ట్కి వెళ్ళే వాళ్ళని. చేయి నొప్పి వచ్చేసిందండి ఆ లగేజ్ పెట్టుకొని కిందకి దిగడం అంటే. ఏం ఉండకూడదు అసలు. లగేజ్ అంత పైదాకా మోసుకొని అన్నం వాటర్ అవన్నీ తీసుకెళ్ళాలంటే చాలా కష్టం అని తప్పలేదు అండి పరిగెడుతున్నారు. మా అమ్మాయి వాళ్ళు ఒక్కసారి పిలిచినా అసలు పలకరండి. వాళ్ళు చేయాల్సిన పని మాత్రం వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు, ఎవరికి భయపడరు. మనం కొట్టడానికి వెళ్ళినప్పుడు మాత్రం ఏడుస్తారు అన్నమాట. ఎలా అయితే ఏమి త్వరగా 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 కిందకి మాత్రం దిగేసాము. దిగేసిన తర్వాత మళ్ళీ ఎక్కడెక్కడికన్నా వెళ్దాం అనుకున్నాం కానీ అవేం కుదరలేదు, ఇంటికే వెళ్ళాల్సి వచ్చింది. అంత త్వరగా బయలుదేరిన మళ్ళీ మేము ఇంటికి వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది మళ్ళీ నైట్. అది కానీ వీళ్ళిద్దరు ఏడిపిస్తారు అనుకున్నారండి, చాలా సపోర్ట్ చేశారు ఇద్దరు, పర్వాలేదు. కానీ నేను డ్రెస్సులు తెచ్చింది మంచిదైందండి ఈ నైట్ డ్రెస్సులు. కానీ మళ్ళీ నైట్ ఎయిట్ థర్టీ వరకు అంటే ఆ ఫ్రాకుల మీద ఉండాలంటే చాలా కష్టపడేవాళ్ళు పిల్లలు అనే పిల్లలు ఉన్న వాళ్ళు కనుక ఎవరైనా మాత్రం ఎప్పుడైనా ఒక డ్రెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటే పిల్లలకి కన్వీనియంట్గా ఉంటేనే మన జోలికి రారు, మన ఏ ఏడిపించరన్నమాట. అట్లాగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇదిగోండి వెనక మేమిద్దరమే ఉండిపోయాం, వాళ్ళందరూ వెళ్ళిపోయారు మాట్లాడుకుంటా. మేమిద్దరం మాత్రం మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా చిన్నగా తర్వాత వెళ్ళాము ఇద్దరం. చాలా కష్టం అయింది, కాళ్ళు అసలు విపరీతమైన వణుకండి. మీలో ఎవరైనా కనుక ఇలా గుణదల వెళ్ళి వచ్చింటే మాత్రం ప్లీజ్ మేము వెళ్ళొచ్చాము అని చెప్పేసి కొండపైకి ఎక్కారా లేదా, ఎక్కేటప్పుడు ఎలా ఉంది, దిగేటప్పుడు మీకు ఆ ఫీలింగ్ ఎలా ఉంది, కాళ్ళు నొప్పులు ఎలా, తర్వాత ఎన్ని రోజులు అలాగా బాధపడ్డారు నొప్పులతోని, మీలో కనుక ఎవరన్నా ఉంటే ప్లీజ్ ఎవరన్నా కామెంట్ చేయండి. ఒక కామెంట్, అక్క మేము వెళ్ళామని చెప్పేసి ఒక కామెంట్ చేయండి. నేను చెప్పాను మొన్న వీడియోలో, నేను ఇలా గుణదల వెళ్తున్నాము అని అని అంటే సబ్స్క్రైబర్ కూడా ప్రేయర్ చేయండి నాకు అంటే కూడా చేసాం మేము మొన్న వీడియోలో కూడా నేను చెప్పాను. అలా మర్చిపోను, నాకు ఎవరన్నా ఏదన్నా చెప్తే సబ్స్క్రైబర్ నేను ఖచ్చితంగా చేస్తాను, నాకు వీలైనంత వరకు కుదిరితే నేను చేస్తాను. చేయమన్నారు కాబట్టి ప్రేయర్ నేను పైకి వెళ్ళిన తర్వాత ఆ సిలువ దగ్గర వాళ్ళ కోసం వాళ్ళ ఫ్యామిలీ కోసం నేను ప్రేయర్ చేశాను. అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను.
అలా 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 చిన్నగా దిగుతూ ఉన్నామండి. వాతావరణం మాత్రం చాలా కూల్గా బాగుండింది. మా అదృష్టం ఏంటంటే ఈ ఎండ లేదు. ఎండ ఉండింటే మాత్రం పిల్లలు చాలా కష్టపడేవాళ్ళు. అదిగోండి చిన్నగా నడుస్తూ ఉన్నాము. అసలు ఆ రోజైతే కాలేజీ వాళ్ళు ఎక్కువ అండి, ఫుల్గా ఉన్నారు. సండే కదా, మొత్తం కాలేజీ వాళ్ళే ఉన్నారు ఫుల్గా. అదిగోండి దిగేసాం. అదిగో వెనక మేము ఇద్దరం దిగుతుంటే వీడియో తీశారు మా వారు కూర్చొని, వదిన నిన్నే వీడియో తీస్తుంది అని అంటుంది. అసలు ఎలా అయిపోయానంటే పిచ్చిదాన్ని అయిపోయానండి. నవ్వొస్తుంది నా వీడియో నేను చూసుకుంటుంటే, అంత ఘోరం అయిపోయింది పాపం. దిగేసరికి ఇంకా ఇంకా రెండు మెట్లు ఉన్నాయి, ఇంకా మూడు మెట్లు ఉన్నాయి అని చూసుకొని భయపడతా భయపడతా దిగేసాను. పై కింద నుంచి పిల్లలు చూసి నవ్వుతూ ఉన్నారు నన్ను, మమ్మీ ఏంటి మమ్మీ అలా అయిపోయావు అని చెప్పి అంటా ఉన్నారు. అసలు దిగలేకపోయాను, అయిపోయింది నా పని అనుకున్నాను. కూర్చొని అందరు నవ్వుతూ ఉన్నారు. ఇంకా అయిపోయిందండి. అదిగో రిటర్న్ వెళ్ళిపోతున్నాము ఇంక ఇంటికి. అదిగోండి హైవే మీద నుంచి వెళ్తున్నాం. ఆ కొండ తీశాను, బాగుందని చెప్పేసి ఆ కొండ తీశాను అనమాట. చాలా బాగుందని చిన్న బిట్టు తీశాను. రిటర్న్ అయ్యి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం ఎంజాయ్ చేస్తానే వచ్చాము. కానీ నీరసం వచ్చేసింది, నీరసం వచ్చేసిందండి బాగా. నీరసం లేకుండా ఉంటే బాగుండేది, కానీ తప్పదు. ఇంకా ఇంకా చాలా చోట్లకి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఎవరండి అటు వెళ్ళింది? అటు వచ్చింది ఎవరు? అదిగోండి తీసాను, మొత్తం తీసాను అనమాట. అది ఏంటో చూసి చెప్దాం అనుకున్నాను. అక్కడ బిల్డింగ్ ఉంది కదా, ఏమంటే అది ఏంటి నిన్ను అడిగాను కదా, బిల్డింగ్ ఏంటని అడిగాను కదా, హాస్టల్ అది? హాస్టల్ కదా.
ఉమ్. కొలనుకొండ హాస్టల్.
చాలా బాగుండిందండి, పెద్దది అసలు, చాలా పెద్దది. అదిగోండి అంతా కాలేజీ వాళ్ళేమాట, హాస్టల్ అంట అది. అదిగోండి చెట్లు కానీ హైవే కానీ. కానీ మేము వర్షం పడిద్ది అనుకున్నామండి. కొండ మీద నుంచి దిగే టయానికి మాత్రం.